పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పటికే సుజనా చౌదరి పర్యటనలో ఏం చెప్తున్నారంటే వైసీపీని పశ్చిమలో ఖాళీ చేస్తాను, అలాగే కంచుకోటని, వైసీపీ కంచుకోటని పగలగొడతాను అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
ఇంకో మాట కూడా అన్నారు, మీరు గుర్తు పెట్టుకోలేదు అనుకుంటా. పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్ చేస్తానన్నాడు. ఉన్న బ్యాంకుల్లో అప్పులు తీర్చుకోమని చెప్పండి, జనాలకి మోసాలు చేసిన ఆ మోసాలను పూడ్చుకోమని చెప్పండి. మాయ మాటలు ఎవరికి చెప్తారు? ప్రజలు అంత పిచ్చోళ్ళేం కాదు. ఇక్కడ వచ్చేసి ఎక్కడి నుంచో వచ్చేసి ఇక్కడంతా మొత్తం ఖాళీ చేసేస్తానంటే ఇక్కడ ఖాళీ అయిపోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఇది వైఎస్ఆర్సీపీ అడ్డా. ఇది వచ్చిన వాళ్ళు టూరిస్టులు, వాళ్ళ పని ఏదో చూసుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు, అంతవరకే. కానీ చంద్రబాబు కూడా చెప్పాడు గతంలో, సింగపూర్ చేసేస్తాం, మలేషియా చేసేస్తానని చెప్పేసి. చూసాంగా గ్రాఫిక్స్లన్నీ. మళ్ళీ ఇప్పుడు కొత్త రకం గ్రాఫిక్ వచ్చింది, సుజనా చౌదరి గ్రాఫిక్స్ అని. దీంట్లో ఎవరు సందేహపడాల్సిన అవసరం లేదు. ప్రజల మధ్యలో ఉంటాం, ఈ కొండ ప్రాంతం మీదే నివసిస్తాం, మేము బడుగు బలహీన వర్గాల వాళ్ళం, మాకు ఎవడు సింగపూర్ చేయవసరం లేదు, మాకు అలాంటి డబ్బు కూడా అవసరం లేదు అని చెప్పండి వాళ్ళకి. అలాగే ఈ యొక్క విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 50వ డివిజన్లో గడప గడప కార్యక్రమం ఇన్ఛార్జ్ గారైన, డివిజన్ ఇన్ఛార్జ్ గారైన బంకా విజయమ్మ గారి ఆధ్వర్యంలో గడప గడపకి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి గడపకి వెళ్ళి ఏదైతే మా పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కార్పొరేటర్లు అందరూ కలిసి ప్రతి ఒక్క గుమ్మానికి వెళ్ళి మేము చేసిన సంక్షేమం గురించి అడిగి తెలుసుకుంటున్నాం.
నిన్న ఒక 100 మంది సుమారుగా టీడీపీలో చేరడం జరిగింది సుజనా చౌదరి ఆధ్వర్యంలో. ఇలా పశ్చిమ నియోజకవర్గంలో చాలామంది కార్యకర్తలు వేరే పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. ఎందువల్ల వెళ్తున్నారు?
పార్టీ వాళ్ళు ఎవరు వెళ్ళట్లా, కావాలని చెప్పేసి వాళ్ళు వైఎస్ఆర్సీపీ శ్రేణులు అని చెప్పి క్రియేట్ చేసి వాళ్ళకి ఏదో డబ్బు మబ్బు పెట్టి వాళ్ళ కండవాలు వేస్తున్నారే తప్ప నిజమైన నాయకుడు, నిజమైన కార్యకర్త ఎవరు పార్టీని విడిచిపెట్టి వెళ్ళరు. ఆయన ఒక 2 నెలలు ఉంటాడు, 3 నెలలు ఉంటాడు. పార్టీ కార్యకర్తలు కూడా తెలుసు, వాళ్ళ విలువలు తెలుసు. మళ్ళీ జగనన్న ప్రభుత్వమే వస్తుంది అని చెప్పి ఆయన ఇచ్చిన డబ్బు ఆ టయానికి పనికి రావచ్చేమో కానీ వాళ్ళు కావాలని చెప్పేసి దుష్ట ప్రచారం చేస్తున్నారు. పార్టీ శ్రేణులందరూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నారు, మాతోనే ఉన్నారు, మాతోనే అడుగులో అడుగు వేసి నా విజయం కోసం పనిచేస్తున్నారు. తప్పకుండా దేవుడి దీవెనలు, ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. నేను భారీ మెజార్టీతో గెలుస్తాను. ప్రజల దీవెనలన్నీ జగనన్నకి, అలాగే మా 175 నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలందరికీ ఉన్నాయని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
త్వరలో కొంతమంది క్యాడర్ ఇంకా వెళ్ళబోతుందంట, దాని మీద మీరు ఏమైనా చెప్పగలుగుతారు?
ఎవరు వెళ్ళరండి, ఎవరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టి వెళ్ళరు. వాళ్ళు కావాలని చెప్పేసి డబ్బు మబ్బు పెట్టి మళ్ళీ వెళ్ళినా మళ్ళీ వెంటనే మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. కావాలని చెప్పేసి వాళ్ళు క్రియేట్ చేస్తున్నారే తప్ప, చూస్తున్నాం వాళ్ళ ర్యాలీలు కూడా చూస్తున్నాం. స్వచ్ఛందంగా పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, పార్టీ అభిమానులు ఉన్నారు. వైఎస్ఆర్సీపీ కుటుంబం ఉంది మాతో. డబ్బులు ఇచ్చి జనాలను తెచ్చుకొని తిప్పడం కాదు, ప్రజల్లో మమేకం అవ్వాలి పార్టీ అనేది. ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం ఎవరు ఏంటనేది.